రాష్ట్ర మహిళలకు రవాణా శాఖ మంత్రి గారు శుభవార్త అయితే చెప్పారు. సో ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో కీలక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి విశాఖపట్నం నుంచి అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. విశాఖపట్నం నుంచి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. విశాఖ నుంచి ఉచిత బస్సు పథకం ప్రారంభిస్తున్నాం, రవాణా మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి. సో మీరు చూసుకున్నట్లయితే విశాఖ నుంచి ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తున్నామని, త్వరలోనే మహిళలకు తీపి కబురు చెబుతామని రవాణా శాఖ మంత్రి అయితే చెప్పారు. ఈ పథకం అమలు చేస్తున్న తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక రాష్ట్రాలు పర్యటించి అధ్యయనం అయితే చేస్తున్నామన్నారు. గత వైకాపా సర్కారు ఆర్టీసీని ప్రభుత్వంలో పూర్తిగా విలీనం చేయలేదని, సో అందువల్ల అట్లనే కూడా ప్రక్షాళన అయితే చేస్తామన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే నేను ఏం చెప్తున్నారంటే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడానికి అయితే సన్నాహాలు అయితే పూర్తి అయిపోయినాయి. సో ఈ 1-2 రాష్ట్రాల్లో ఒకసారి పర్యటించి ఫైనల్గా విశాఖపట్నం నుంచి ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.